Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. ఇప్పుడే ఒక మంచి లవ్ స్టోరీ టీజర్ చూడడం జరిగింది. And film name is Dear Uma. So film teaser ఇప్పుడే చూడడం జరిగింది. ఇప్పుడు నా పక్కనున్న సుమయ రెడ్డి, ఈవిడే సినిమాకి అండ్ ప్రొడ్యూసర్గాను మెయిన్ లీడ్గా, ఫిమేల్ లీడ్గా యాక్ట్ చేస్తూ డియర్ ఉమా అనే క్యారెక్టర్ని చేస్తూ ఒక మంచి లవ్ స్టోరీతో మీ ముందుకు వచ్చారు. And this film director Sai Rajesh Mahadeva. So ఇప్పుడే నేను టీజర్ చూడడం జరిగింది. ఒక లవ్ స్టోరీ అండ్ దాని చుట్టూ ఇంకా ఏదో కొత్తగా ఒక సెన్సిబుల్ పాయింట్ కూడా ట్రైలర్లో పూర్తిగా రివీల్ చేయలేదు, బట్ ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉందని అర్థమవుతుంది. అలాగే ఈ సినిమాలో మెయిన్ లీడ్గా యాక్ట్ చేసిన పృథ్వీ అంబర్ అండ్ యాక్టర్స్గా చేసిన సౌమ్యారెడ్డి గారు, అలాగే మా director Sai Rajesh Mahadeva and technicians కూడా చాలా మంచి మంచి టెక్నీషియన్స్, అర్జున్ రెడ్డి రాజ్ తోట కానీ, అండ్ కెమెరా వర్క్ చాలా బాగుంది. తర్వాత music Radhan. So all technicians and అంతా ఒక ప్రామిసింగ్ టాలెంట్స్ అందరూ కలిసి ఒక మంచి లవ్ స్టోరీతో ముందుకొచ్చారనిపించింది. టీజర్ చాలా ప్రామిసింగ్గా ఉందండి. ఈ మంత్ 18thని ఫిల్మ్ రిలీజ్ అవుతుంది. అండ్ యూత్ అంతా go watch it in theatres. All the best entire team అండి. Thank you so much. Thank you.
Director Sai Rajesh Mahadev అండి. దీనికి డైలాగ్స్ అను స్క్రీన్ ప్లే రాశాను, డైరెక్షన్ చేశాను. ఇంకోటి ఏంటంటే అన్నగారు మన <laughs> శివ నిర్వాణ గారు. సో శివ నిర్వాణ అన్నగారిని అడగగానే రమ్మన్నారు. టీజర్ ఆయన చేతుల మీద, ఎందుకంటే ఈ బ్యానర్ కూడా శివుడి పేరు మీదనే ఉంటుంది. సార్తో లాంచ్ అవ్వటం చాలా హ్యాపీగా ఉంది.
హలో అండి, నేను సుమయ. ఈ Dear Uma film producer and heroine. ఈ స్టోరీ కూడా నేనే రాశాను. మా director Sai Rajesh Mahadev is the director. Shiva Nirvana గారు అలా అడగంగానే ఒప్పుకున్నందుకు చాలా thanks sir.
It's okay.
Thank you so much. I feel so blessed. తను ఇవాళ మా టీజర్ చూడడం, I feeling so blessed because శివుడు అండ్ బాలాజీ ఎప్పుడు నాకు కనెక్ట్ అయ్యే ఉంటారు. I think April 18th release అవుతుంది. Please do watch our film. Thank you so much sir once again.
It's okay.